హాయ్ అండి, సీజన్ దొరికే సరసావాకు లేదా ఆవకూర అంటారు కదా, ఇలా 3 కట్టలతో కూర అయితే చేయబోతున్నాను. చాలా టేస్టీగా. ఇక్కడ రొయ్యలను ఉపయోగించుకొని ఇంకా తయారీ విధానం చూసేద్దాం. సరసావాకు లేదా ఆవకూర అంటారు కదా, ఈ ఆకు టేస్ట్ చాలా బాగుంటుందని తిన్నట్లయితే. మనం ఇదే కాదు ఏదైనా ఆకుకూర మనం వండేటప్పుడు ఫ్రై చేసుకున్నప్పుడు అయితే చాలా తక్కువైపోద్దండి. కాబట్టి ఇక్కడ నేను 3 కట్టలతో ఉపయోగించుకుంటున్నాను. అందులో ఇక్కడ చూసారు కదా, ఒక కట్ట ఈ విధంగా ఒక వేరు భాగాన్ని ఈ విధంగా తీసుకుని అంత క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాను 3 కట్టలను. ఈ విధంగా పండువి లేదా ఇవన్నీ సపరేట్ చేసుకుని ఇంకా 2-3 సార్లు నీటితో శుభ్రం చేసుకుందాం. నేనైతే క్లీన్ చేసుకొని ఇంకా బాగా చూసారు కదా, ప్లేట్ నిండా ఈ విధంగా కట్ చేసేసుకున్నాను సన్నంగా. ఇంకా ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు కాస్త ఎక్కువ కట్ చేసుకుని, పచ్చిమిరపకాయలు, ఒక టమాటా ఇలా ప్లేట్లో రెడీ చేసుకున్నాను. స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఆవ నూనె అయితే వేసుకుంటున్నానండి కూరకు సరిపడేలా. ఆవ నూనె టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా నేనైతే ఆవాలు అయితే వేయడం లేదు, ఆవ నూనె వేసుకున్నాను కాబట్టి ఇంకా మీరు కావాలంటే వేసుకోవచ్చు. నూనె వేడాక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వెల్లుల్లి రెబ్బలు కాస్త ఎక్కువ వేసుకున్నాను. ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇక్కడ పచ్చిమిరపకాయలు, ఇక్కడ ఉల్లిపాయలు కూడా ప్లేట్తో సహా ఇవంతా వేసేసుకున్నాను. ఇక్కడ తొందరగా వేగడం కోసం కాస్త ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఉప్పు పసుపు వేసుకొని వేపుకుందాం. ఇక్కడ నేను ఈ కూర మరింత టేస్ట్ కోసం అండి ఇక్కడ రొయ్యలను అయితే ఉపయోగించుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ హాఫ్ కేజీ రొయ్యలు ఇక్కడ కూరగాయలు అయితే అయ్యేవి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు అయితే వేసుకున్నాను. పెద్ద టమాటా అండి, సన్నంగా కట్ చేసి వేసుకున్నాను. ఇంకా మనం క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా గిన్నెతో పాటుగా వేసేసుకుంటున్నాను. హాఫ్ కేజీ రొయ్యలు అండి, చూసారా కూరగాయలు అయితే అయ్యేవి. తోక ఎంత క్లీన్ చేసినప్పటికీ ఈ విధంగా చాలా దగ్గరగా అయిపోయేవి. ఇంకా మనం ఉడికించినప్పటికీ ఇంక మరి కాస్త నీరంతా విడిచిపెట్టినప్పటికీ ఇంకా దగ్గర అయిపోద్ది. చూసారా, మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా 2 నిమిషాల తర్వాత మూత తీసుకుని చూస్తే ఈ విధంగా రొయ్యల్లోంచి నీరంతా విడిచిపెట్టి ఈ విధంగా కనిపిస్తుంది మనకి కాస్త నీరుగా. ఒకసారి కలిపేసుకున్నట్లయితే ఇంకా నేనైతే ఇంకా కాస్త రొయ్యలు కూడా దగ్గరగా అయింది కాబట్టి ఇక్కడ మనం సరసవాకు కూడా వేసేసుకుంటున్నాను అండి. మనం కట్ చేసిన ఆకంతా వేసుకుని మూత పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ మంట అయితే హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇంక నేనైతే అలా చూసుకుంటున్నానండి దగ్గర ఉండి. 2-3 నిమిషాలకి ఈ విధంగా రొయ్యల్లోంచి నీరు, ఆకులోంచి నీరు ఈ విధంగా విడుదలయ్యి ఈ విధంగా మనకి కనిపిస్తుంది. మంట హై ఫ్లేమ్ పెట్టుకుని బాగా వేగించుకోవాలి. తర్వాత ధనియాల పొడి, ఇక్కడ కాస్త గరం మసాలా పొడి, కారపొడి అయితే వేసుకున్నానండి. ఉప్పు కూడా కొంచెం నాకు తగ్గింది కాబట్టి ఉప్పు కూడా వేసుకుని కలిపేసుకోవాలి. చివరిగా ఇక్కడ బాగా వేగింది కాబట్టి చూసారు కదా, 2 నిమిషాలు అలా గరిటెతో కలుపుతూ ఉంటే ఇంకా నీరు కూడా కాస్త దగ్గర పడిపోయింది. ఇంకా నీరు అయితే పెద్దగా లేదు, ఇంకా బాగా వేగిందని అర్థం. ఇంకా నేనైతే ఇక ఈ విధంగా ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసుకుంటాను. చివరిగా ఇలా అండి రెడీ అయిపోయింది సరసావాకుతో రొయ్యల కూర. సింపుల్గా ఇలా తయారు చేసుకుని నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు నా ఛానల్ని. Please support me.